వచ్చిన తర్వాత మన దేశాన్ని మనం పరిపాలించుకోవడానికి ఒక రాజ్యాంగం అవసరమైంది. దాన్ని రచించడం జరిగింది. దీనికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది. సంవత్సరం కూడా మనం జాతీయ పండుగగా ఈ గణతంత్ర వేడుకలను జరుపుకుంటున్నాము. ఈ విధంగా భారతదేశం అంతా కూడా ఈ జాతీయ పండుగను ఎంతో ఆనందోత్సవాలతో జరుపుకుంటారు. మరి పాఠశాల తరఫున మరియు విద్యార్థుల తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మరి అదే విధంగా నేస్తం ఫ్రెండ్స్ అసోసియేషన్ వాళ్ళు నిన్న 1000 రూపాయలు మా విద్యార్థులకు గిఫ్ట్ రూపంలో ఇవ్వడం జరిగింది. వాటికి గిఫ్ట్లు తీసుకొచ్చాము మేము. వారికి కూడా మా పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలుపుకొనిచున్నాము. మరి మా పాఠశాలలో విద్యార్థుల హాజరు చాలా తక్కువ ఉంది. దానికి గ్రామస్తులంతా సహాయం చేస్తారని కోరుకుంటున్నాను.
చప్పట్లతో. Thank you sir, thank you very much. మా విన్నపాన్ని ఆలకించి మాకు తోడ్పడినందుకు విద్యార్థుల భవిష్యత్తు. చప్పట్లు కొట్టండి.
ఇదే విధంగా మళ్ళీ మరో నెక్స్ట్ గణతంత్రం వరకు మనకు గ్రామ పంచాయతీ పర్మనెంట్ బిల్డింగ్ కావాలని నేను వేదికపూర్వకంగా అందరినీ కోరుతున్నాను. కాబట్టి మన గ్రామ పంచాయతీ శాంక్షన్ అయింది. కాబట్టి స్థలదాతలు మీరు ఎవరైనా ముందుకొచ్చి గ్రామ పంచాయతీ అయినా సరే మీ సొంత స్థలం ఇసుక మీ యొక్క శిలాఫలకం పైన చిరుస్థాయిలో మీ యొక్క పేరు నిలుస్తుంది. కాబట్టి ఎవరైనా ఈ వేదిక నుంచి మీరు హామీ తీసుకొని మళ్ళీ గణతంత్ర దినోత్సవం వరకు మనకు గ్రామ పంచాయతీ అయ్యేటట్లు చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
Thank you. అలాగే ఈరోజు గణతంత్ర దినోత్సవానికి స్వీట్స్ కోసం, స్వీట్ డిస్ట్రిబ్యూషన్ కోసం ఎక్స్ చైర్మన్ శ్రీ వెంకటేష్ గారు సాయం చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలతో. సండే మేడం రండి.
చప్పట్లు కొట్టరా, చప్పట్లు కొట్టరా.
Ex MPTC M Balaswamy Nestham association వాళ్ళు వాళ్ళ తరఫున ఎవరైనా వస్తారా?